నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు మండలం పెద్దశంకర్లపూడి టీడీపీ కార్యాలయం నుండి శంఖవరం మండలం అన్నవరం గ్రామం వరకు ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ప్రత్తిపాడు మండలం పెద్దశంకరంపూడిలో ప్రారంభమైన ఈ ర్యాలీ లంపగలోవ, ఉత్తర కంచి, ఒమ్మంగి, శరభవరం, గజ్జనపూడి, చింతలూరు, వెంకటనగరం, యూజేపురం, శంఖవరం మండలం కొత్తంగి, కొత్తూరు, నెల్లిపూడి, కత్తిపూడి గ్రామాల మీదుగా అన్నవరం చేరుకున్నారు. ర్యాలీలో అన్ని గ్రామాల ప్రజలు సత్యప్రభ రాజాకు పూలు జల్లుతూ, గజమాలలు వేస్తూ, హారతులిస్తూ, జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. సుమారు ఐదు గంటల పాటు కొనసాగిన ఈ యాత్ర అన్నవరంలో సత్యనారాయణ స్వామి పాదాల చెంత ముగిసింది. బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, అంగన్వాడీ భవనాలు, వసతి గృహాలు ఇలా అనేక రకాల అభివృద్ధి పనులు నియోజకవర్గంలో వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆహా వాసు, ఓకే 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 అండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ రోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కూటమి నాయకులు, పెద్దలకి, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి వర్యులకి పట్టం కట్టిన రోజు, అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యలపై సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు, మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జయజయలు పలికిన రోజు. ఏడాది కాలం పూర్తిగా వస్తుంది. ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందు ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితే నేను ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి, అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అవన్నింటినీ కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. నిన్నటికి నిన్న దాదాపు పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో, మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన అయితేనే, త్రాగునీరు గురించి అయితేనే, విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ, రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారి. వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వీటిలన్నింటినీ ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి. ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలు నెరవేరిన రోజు, గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకమైనప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు, రాజా గారి అభిమానులు అందరూ కూడా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము ఉన్నామమ్మా, మీరు ముందుకెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు. ఆ వారి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా వారి అండదండలతో, వారి భరోసాతో, వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ ఈ నియోజక రాష్ట్రంలోనే ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తుంది. ఈ రోజు మా ముఖ్యమంత్రి వారి గారు కూడా తల్లికి వందనం ఈ రోజు అనౌన్స్ చేశారు, ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది.
లేదు లేదు పోదాం.
ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్ లో డబ్బులు పడడం జరుగుతుంది.
కాసేపు అది చాలా జాగ్రత్తగా రాయాలి నువ్వు.
ఏదైతే చెప్పారో ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందనం అన్నది హామీ అన్నది వారికి వర్తిస్తుంది. వాటిని నియమాలతో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఇది ఒక్కటే కాదు, సూపర్ సిక్స్ లో సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా అందరికీ అందేలా చూస్తున్నాం.
బస్సు మహిళా ఫ్రీ బస్సు.
ప్రతి ఒక్క సంక్షేమ పథకం విడుదల చేసినప్పుడు ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వానికి మీరందరూ భరోసాగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
ర్యాలీ ఈరోజు.
మళ్ళీ చెప్పండి, రికార్డ్ చేయండి.
ఏదైతే ఈ రోజు మనం విజయోత్సవ ర్యాలీ నిర్వహించుకున్నాం, నేను ఇందాక చెప్పినట్టు ఏడాది క్రితం వారి ఆరాధ్య దైవం, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయం నెరవేర్చు నెరవేరిన రోజు. ఏ ఆశయంతో అయితే ఏ రాజా గారి ఆశయాలను నేను నెరవేర్చాలని.